కోటిపల్లి - నర్సాపురం రైల్వేలైన్ నిర్మాణానికి సంబంధించిన konaseema jac సమావేశం అమలాపురం పట్టణంలోని ఈ సంస్థ కార్యాలయంలో కన్వీనర్ బండారు రామ్మోహన్ రావు అధ్యక్షతన శుక్రవారం నిర్వహించారు. ఈ రైల్వే లైన్ నిర్మాణ పనుల స్థితిగతులపై సమావేశంలో సమీక్షించారు. భూసేకరణ ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదని, కోటిపల్లి గౌతమి నది వద్ద రైల్వే బ్రిడ్జ్పై గడ్డర్స్ వేయడానికి 2 సంవత్సరాల క్రితమే టెండర్ ఖరారు అయినప్పటికీ ఇంకా పనులు ప్రారంభం కాలేదని అన్నారు. ప్రజా ఆకాంక్షను దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముమ్మిడివరం రానున్న నేపథ్యంలో ఈ రైల్వే ప్రాజెక్టుపై స్పందించాలని వక్తలు కోరారు. ఈ సమావేశంలో కల్వకొలను బాబు, డాక్టర్ రాయుడు శ్రీరామచంద్రమూర్తి, ఎస్ సామ్సన్, మాచిరాజు నాగేశ్వరరావు, జంగా రాజేంద్ర, కరాటం ప్రవీణ్, బాలనాగు సురాజ్, ఈతకోట సూర్యలు ఉన్నారు.
గారు తనయుడు మరి హరీష్ మాధుర్ గారు పార్లమెంట్ సభ్యులయ్యారు అమలాపురానికి. సో అంతేకాకుండా ఈ ప్రాజెక్టు మరి అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలోనే దానికి ఈ ప్రాజెక్టుకి అంకురార్పణ అనేది జరిగింది. ఈ కారణాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని అతి వేగంగా ఈ కోనసీమ రైల్వే ప్రాజెక్టు పనులు జరుగుతాయని మేమందరం కూడా ఆశాభావంతో ఉన్నాం. అయితే మా ఆశలన్నీ కూడా ఒమ్మైనాయి అనుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ పనులు అయితేనే ఇప్పుడే ఏ పనులు అవుతున్నాయి, టిక్కు టిక్కుమని శబ్దాలు తప్ప అసలైన పనులు అక్కడ ఏమీ కూడా జరగట్లేదు. సో మరి మొన్న ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు మా అందరూ కూడా హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీని దృష్టిలో పెట్టుకుని రేపు ముమ్మిడివరాన్ని తప్పకుండా ఈ కోనసీమ రైల్వే ప్రాజెక్టుపై స్పందించి సానుకూలమైన ప్రకటన ఇవ్వాలని konaseema jac demand చేస్తుంది.
ఏలూరు జిల్లా.